అందరికీ నమస్కారం. నేను మీ విశ్వతేజ్. ఈ వీడియో మేము ఈ వీడియోలో బోరుగడ్డ అనిల్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాము. తను రీసెంట్గా జైలుకి వెళ్ళింది మనకందరికీ తెలుసు. జైలుకి వెళ్ళి రీసెంట్గానే బెయిల్ మీద వచ్చినాడు.
బెయిల్ బెయిల్ మీద బయటకు వచ్చాడు అన్న.
ఈ వీడియో మీకు నచ్చితే please like and share చేయండి.
And subscribe.
తను మస్తాను తెలుసు కదా, మనం మస్తాను. తర్వాత ఏమంటే బెయిల్ మీద వచ్చి ఒక పిటిషన్ వేసి, ఎందుకు ఒక పిటిషన్ వేసినాడు బోరుగడ్డ అనిల్. దేని గురించి? నేను బయటికి వెళ్ళాలా, మా అమ్మకి డయాలసిస్ ఉంది, ఏదో ఆపరేషన్ ఉంది,
ఏదో ఆపరేషన్ ఉంది చెన్నై అపోలో హాస్పిటల్లో,
చెన్నైలో అని చెప్పలేదేమో, అవునా, చెన్నై అని చెప్పి బెయిల్ పిటిషన్ వేసి బెయిల్ వచ్చింది బోరుగడ్డ అనిల్కి.
చెన్నై అపోలో హాస్పిటల్ అన్న.
అయితే ఆ బెయిల్ పిటిషనే తప్పు, వాళ్ళమ్మ బాగానే ఉండారు, వాళ్ళమ్మకి ఏం కాలేదు అని పోలీసులు అనుమానంతో వెరిఫికేషన్ చేస్తే, లేదు మా హాస్పిటల్కే రాలేదు, విజయవాడలోనే ఎక్కడో తను చెప్పిండు అది ఫస్ట్, మా హాస్పిటల్కే రాలేదు, అలా అంటే వాళ్ళు ఎవరు రాలేదని చెప్పి జైలు సూపరింటెండెంట్ ఉంటారు కదా, వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినారంటే పోలీసులకి.
అవునా?
తర్వాత ఇదంతా చూసి అబ్జర్వేషన్ చేసి బోరుగడ్డ అనిల్ ఎక్కడి నుంచి అజ్ఞాతం నుంచి ఒక వీడియో పెట్టినాడు. ఏమని పెట్టినాడు వీడియో, ఒక నిమిషం చూపిస్తాను ఉండండి, మీరు మీరే చూడండి.
నేను ఒక్కడనే కొడుకుని, నేనే చూసుకోవాలండి. ఐదుగురు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళంతా చదువుకున్నారు, పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అయ్యారు వాళ్ళు. ఇప్పుడు నా కన్న తల్లికి తండ్రి లేడు, చనిపోయారు, నా తండ్రి చనిపోయారు. ఈ పరిస్థితుల్లో ఇంటర్మ్ బెయిల్ రాకుండా చేసేదానికి శత విధాల ప్రయత్నాలు చేశారు. కానీ హైకోర్టు మీద, ఉన్నతమైన న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది మాకు. ఇప్పుడు కొత్తగా కావించింది ఏంటంటే నేను
కాదండి, తెలియడం లేదు. ఇదే బోరుగడ్డ అనిల్ ఇదే నోటితో కొంతమంది వాళ్ళ అమ్మల్ని, వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ ఫ్యామిలీస్ని, అసలు నేను చెప్పేకే నాకు చాలా సిగ్గుగుంది మస్తాన్,
చెప్పేదానికి ఒక విధంగా ఉందన్న.
చెప్పేకే చాలా సిగ్గుగుంది నాకు. అనరాడిని మాటలని అది వాళ్ళు వినిపించుకుంటే వాళ్ళు ఎట్లా గుమ్మునున్నారో తెలియదు, కానీ నాకే రక్తం మరిగిందన్నమాట. ఇట్లా ఉండే మనిషి ఇప్పుడు నా కన్న తల్లి ఆపరేషన్ చేయించుకున్నారు, నలుగురు నాకు చెల్లెళ్ళు ఉన్నారు, నీకు అప్పుడు తెలియలేదా చెల్లెళ్ళు ఉండేది అమ్మలు ఉండేది అని? నీకున్నట్టే అమ్మ, నీకున్నట్లే చెల్లెలు వేరే ఫ్యామిలీస్కి ఉంటాయని తెలీదా?
మాట్లాడేటప్పుడు
చెప్పండి మీరే, మాట్లాడేటప్పుడు తెలియదా విషయము? ఇప్పుడు బుద్ధి వచ్చిందా మా కన్న తల్లి మా చెల్లెళ్ళు ఉన్నారు అనడము? అందుకే చెప్పేది, వేరే వాళ్ళని తిట్టేటప్పుడు, వేరే వాళ్ళని విమర్శించేటప్పుడు వెనక ముందు చూసుకోవాల. తప్పు ఉంటే పాలసీ గురించి మాట్లాడు, పర్లేదు, దాంట్లో ఏం లేదు.
ఫ్యామిలీ వాళ్ళ గురించి, ఆడవాళ్ళ గురించి అట్లా మాట్లాడకూడదన్న.
చాలా చెడ్డగా మాట్లాడి అసలు వన్ అవర్లో లేపేస్తా
అసలు పవన్ కళ్యాణ్ గారిని ఎట్లా తిట్టాడన్న ఫ్యామిలీస్.
పవన్ కళ్యాణ్ గారు ఫ్యామిలీ గురించి కానీ, అది ఎంత భయంకరంగా తిట్టినాడంటే అంత భయంకరంగా తిట్టి, ఇప్పుడు మా అమ్మ మా చెల్లి అంటే అందరికీ అట్లా ఫ్యామిలీస్ ఉంటాయి కదా. అందుకే అండి ఎప్పుడే కానీ అధికారం ఉన్నప్పుడు విర్రవీగద్దు. అధికారం శాశ్వతం కాదు. అధికారం ఉన్నప్పుడు ఎవడేం చేస్తాడులే, మాట్లాడతావా పాలసీ గురించి మాట్లాడు. ఎవరేమో ఎవరు ఎవరేమో అనుకోరు, ఎవరేమీ అనరు. పదవున్నా లేకపోయినా నలుగురు వినేవాళ్ళు కానీ కరెక్ట్గా వీరు మాట్లాడింది పాలసీ గురించి మాత్రం మాట్లాడినాడు. ఫ్యామిలీ గురించి అది ఎందుకండి? తను తినొకడా బోరుగడ్డ అనిల్, ఇంకో అతను ఉన్నాడు కొడాలి నాని.
కొడాలి నాని.
కొడాలి నాని మొన్న అప్పుడు యాంకర్ ఒక యాంకర్ వచ్చి అడిగింది, ఏం సార్ మీరు కనబడలేదు అని, యాక్టివ్గా లేరు అని. ఏమ్మా మా ఇంటి అడ్రస్ ఇస్తాను, డైలీ వస్తావా, ఎందుకు కనపడినావు, నా జాబ్ తీసేసినారు. ఎమ్మెల్యే పదవి అంటే ఏం జాబ్ అనుకుంటారా మీరు? మాజీ ఎమ్మెల్యే అంటే ఏం తక్కువ అనుకుంటారా? అదే జాబ్ తీసే అదే పని, ఆ జాబ్ తీసేస్తే నేను డ్యూటీకి రాని చెప్పి అదో అదొక ఏమన్నా నెల జీతం పని అనుకున్నారా మీరు? సోషల్ వర్క్ అది ఎమ్మెల్యే అంటే. పదవి ఉన్నా లేకపోయినా తిరగల్లా, జనాల గురించి తెలుసుకోవాలా.
కరెక్ట్ అన్న.
పదవి ఉంటేనే తిరగతాను, లేకంటే తిరగను, ఇది కాదు పద్ధతి. అసలు ఏమి పొలిటీషియన్స్, అది ఏం లీడర్స్,
అసలు అతను పదవిలో ఉన్నప్పుడు కూడా ఏం చేశాడన్న ప్రజలు? గుడివాడ గుడివాడ కృష్ణా జిల్లా ప్రజలకు ఏం చేశాడన్న?
బరీ తిట్టేది.
ఏం చేయలేదన్న.
ఏం చేయలేదు. చేయకపోగా పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకుని తెలుగుదేశం మీద అమ్మనా బూతులు, పొద్దున్న లేసి అమ్మనా బూతులు, వాడమ్మ వాడక్క వాడబ్బా, ఇంతేనా?
ఉమ్, ఉమ్.
జనాల గురించి జనాల గురించి పట్టించుకోరా మీరు అసలుకి? అసలు మిమ్మల్ని చూసి ఏం నేర్చుకుంటారో యూత్? అట్లు తిట్టాలి ఇట్లు తిట్టాలి నేర్చుకోవాలా? నాకైతే అర్థం కాదు మస్తాను అసలుకి. యాంకర్ అడతా అంటే తను చెప్తాడు నా జాబ్ తీసేసినారు అని.
చాలా వరస్ట్ అన్న.
జాబ్ తీయడం ఏంటండి నాకు అర్థం కాదు. ఎమ్మెల్యే జాబ్ ఒక అది ఒక అదొక జాబ్, అది పని చేసేది, అది పోనీ. అది అధికారం ఇచ్చినప్పుడు అధికారం లేనప్పుడు మీరు ఆలోచించాల్సింది జనాల గురించి, అభివృద్ధి గురించి ఆలోచించాలి మీరు. పదవి ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. సోషల్ వర్క్ అని వచ్చినప్పుడు మీరు ఆలోచించాల. ఇప్పుడు చదువుకునే వాళ్ళకి వాల్యూ లేదు మస్తు, చదువుకునే వాళ్ళకి వాల్యూ లేదు.
అవునన్న.
ఎక్కడో నెలకో లక్షకో నెలకి జీతానికి లక్షకో రెండు లక్షలకు పని చేసుకొని సాఫ్ట్వేర్లుగా పడింటారు.
ఉమ్, ఉమ్.
చదువులా సందలా ఏమీలా ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోయి లక్షల కోట్లు గడించి వీళ్ళకి అసలు
ఏదో అధికారం ఉందని ఎట్లా అంటే అట్లా పవన్ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని
అది కాదు సార్ నేను చెప్పేది.
వాళ్ళకి నోట్లో ఏమొస్తే అదనా వల్గ వల్గర్ మాటలు, చెడ్డ మాటలు,
ఏదొస్తే అది మాట్లాడేది, వల్గర్ మాటలు మాట్లాడేది, చెడ్డ మాటలు మాట్లాడేది. మరీ ఇదేనా అభివృద్ధి చేయరా మీరు? ఏపీని అభివృద్ధి చేసే ఆలోచన లేదా? అపోజిషన్లో ఉంటే మరీ తిడతా ఉండాలా?
ఇదే వాళ్ళు రాజకీయం చేసినారు. నాలుగు ఐదు
అపోజిషన్లో ఉంటే మరీ తిడతా ఉండాలా? అభివృద్ధి చేయరా మీరు? అభి ఆంధ్ర గురించి పట్టించుకోరు అసలుకి. ఏం చేసినా తప్పేనా?
వాళ్ళ ఐదేళ్ళ పాలన మొత్తం ఆపోజిషన్ వాళ్ళని తిట్టడం,
అధికార పక్షంలో ఉన్నప్పుడు తిట్టేదే,
కేసులు పెట్టడం, ఏదైనా చిన్న
అధికార పక్షంలో ఉన్నప్పుడు తిట్టేదే, విరోధ పక్షంలో ఉన్నప్పుడు తిట్టేదే. ఏ రోజన్నా కొడాలి నాని గారు మీకే చెప్తున్నాను, ఏ రోజన్నా ఒక రోజన్నా ఇన్ని సంవత్సరాల్లో అదే నా నా ఇది నా కాన్స్టిట్యూషన్లో ఇది ఇది పని జరుగుతూ ఉంది, అదే రోడ్లు వేయించినాను, అదే ఏదో నీళ్ళు అంటే నీళ్ళు వేయించినాను, అదో పలానా వాళ్ళకి సాయం చేసినాము మా గవర్నమెంట్ ఇంకా నాని ఇంకా అని ఏ రోజన్నా వాడబ్బా వానమ్మ వానెక్క బొచ్చు బీక్కుంటావా, ఇంతే మీరు మాడది,
వాడు గాడు గాడు పప్పుగాడు
ఇంతే. ఏం పని చేసినామో ఏం చేస్తామో అది లేదు జనాలకి. మీరు ఓట్లేసి మాత్రం గెలిపించేసారు మిమ్మల్ని. మీరు మాత్రము బెంచ్ కార్లలో ఏసీ కార్లలో తినుకొని తిరుక్కొని పార్టీలు చేసుకొని అడ్డం వచ్చిన తిట్టుకొని క్లబ్లలో పబ్బులలో ఆడిపిచ్చి గ్యామ్లింగ్ చేయించుకొని లక్షల కోట్లు గట్టించుకొని దానికి పదవి కావాలా మీకు?
క్లబ్లలో
షో మీకు మీరు ఎక్కడో కొంచెమన్నా ఒక పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ మంచి చేసింటారు కదా గుడివాడకి, మంచి చేయకుండా మిమ్మల్ని గెలిపిస్తారా? రెండు మూడు సార్లు లేదు కదా, చేసింటారు కదా, దాన్ని చెప్పుకోండి. అపోజిషన్ ఉంటుందిలేండి. చంద్రబాబు నాయుడు మీకు నచ్చలేదంటే మీకు పర్సనల్గా నచ్చలేదు గ్రజ్ ఓకే, మీకు ఆయన నచ్చలేదా, మీకు ఆయన ఏమో చేసినాడా అది ఓకే, అది పర్సనల్, అది వేరే. మైకిల్ ముందు వచ్చి తిట్టేది ఆ పర్సనల్ గర్జి తీర్చుకునేకే మీరు పదవిలో ఉండాలనుకునేది అది వద్దండి, అది వద్దు దయచేసి. తనయింది ఇంకోరు ఉండారు ఎవరో మన.